అలాగని వాళ్ళకి ఏమైనా లోట అంటే బోలెడని చెట్లు ఉన్నాయి. ఆ చెట్లకేం కరువు లేదు, తోట నిండా చెట్లు ఉన్నాయి. తినదగిన చెట్లు వందలు వేలల్లో ఉన్నాయి. తినకూడనివి ఎన్ని ఉన్నాయి? ఒకటే ఉంది. అది గ్రహించాలి. తినదగినవి వందలు వేలు, తినకూడనిది మాత్రం ఒకటే. కానీ వీళ్ళ కక్కుర్తి చూడండి, ఆ ఒకదానికే కక్కుర్తి పడ్డారు. సాతాను బోధకు వాళ్ళు ఆకర్షింపబడ్డారు. సాతాను మొదట హవ్వకు బోధించింది, హవ్వను మోసగించింది. ఆ తర్వాత ఆదామును మోసగించింది. ఇద్దరు మోసగించబడ్డారు. దేవుని మాటను ఖాతరు చేయలేదు. ఆజ్ఞాతిక్రమమే పాపము. ఆ పాపానికి ఒడిగట్టి ఆజ్ఞను అతిక్రమించి వెళ్ళారు, పండు తెంపుకున్నారు, తిన్నారు. దీని అంతటిని బట్టి చూస్తే మనకేమర్థమవుతుందంటే, వాళ్ళు డైరెక్ట్గా యవనస్తులు, వాళ్ళకి అన్నీ తెలుసు, వాళ్ళు యవనస్తులుగా చేయబడ్డారు. కానీ యవనస్తులుగా చేయబడ్డ వాళ్ళు అనతి కాలంలోనే దేవుని మాటను మీరి దేవునికి అన్యాయం చేసి సాతాను పక్షానికి వెళ్ళిపోయారు.